Hello guys, welcome to our channel. ఈరోజు Exhibition నిన్న చెప్పాను కదా, మొత్తం అడవిలో తిరిగి తిరిగి మొత్తం వైల్డ్ స్పీసీస్ అనేది కలెక్ట్ చేసాం.
This is me.
ఆ దానికి సంబంధించింది ఈరోజు ఎగ్జిబిషన్ అనేది చేస్తున్నాం. మొత్తం చూడండి డెకరేషన్ వచ్చి. ఈ ఎగ్జిబిషన్లో అనేది రెండు ఊర్లు అనేది పోటీ పడుతున్నాయి. ఏంటంటే ఆ పోటీ నిన్న వైల్డ్ స్పీసీస్ అనేది సెలెక్ట్ చేసినాం కదా, అలాగే ఆకుకూరలు కానీ వేరే కొంకణ్లో అంటే వర్షాకాలంలో ఏ ఏ ఆకుకూరలు అయితే పండుతాయో ఆ ఆకుకూరలకు సంబంధించి వంట పోటీలు అనమాట. ఆ వంట పోటీల్లో ఏ రుచి అయితే బాగుంటుందో దానికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫస్ట్ ప్రైజ్ ఎవరు గెలుస్తారో మీరే చూడండి. చూడండి డెకరేషన్. కృషి మహావిద్యాలయ్ సంగుల్వాడి మా కాలేజ్ నేమ్.
भारी केली काय कारण ते आले तरी लोक
మొత్తం డెకరేషన్ చూడండి, రాత్రి అంతా కష్టపడి చేసాం.
ह्याच्या लिस्टमध्ये.
సరస్వతీదేవి మాత. ఈ ఎగ్జిబిషన్ని స్కూల్లో కండక్ట్ చేయడం జరిగింది. చూడండి కాలేజ్ బ్యానర్. నిన్న కలెక్ట్ చేసిన స్పీసీస్ మొత్తం ఇక్కడ అమర్చడం జరిగింది. వాటి నేమ్, వాటి ఫుల్ డీటెయిల్స్ మొత్తం వాటి ఫోటోతో సహా ఇక్కడ అమర్చడం జరిగింది. చూడండి మా ఎగ్జిబిషన్ పార్టిసిపేషన్లో చూడండి ఎంతమంది వచ్చారు, చాలామంది వచ్చారు పార్టిసిపేషన్కి. ఇంకా వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చూడండి. జింగ్ జింగ్ జింగ్. ఆహా, చూస్తేనే నోరు ఊరిపోతుంది.
तुमचं नाव दिलं होतं ना?
ఇంకా బాకీ చాలా మంది ఉన్నారు.
हे लिहिले ना बघ अथर्व किती नंबरला आहे बघ त्यांचं नाव काय होतं? आता बघ, असे तीन कर, असे तीन, असे तीन कर.
ఈరోజు ఎగ్జిబిషన్కి అయితే చాలామంది పార్టిసిపేషన్స్ అయితే చేయడం జరిగింది.
हॅलो हॅलो.
అలాగే మా కాలేజ్ యొక్క స్టాఫ్ కూడా రావడం జరిగింది. మొత్తం వాళ్ళు మా లెక్చరర్స్ చూడండి. అలాగే జనాల్ని ఒకసారి చూస్తారా, జనాభా ఎంతమంది వచ్చారు. చాలామంది అయితే పార్టిసిపేషన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ ఈరోజు.
आज आपण इथे माईकचा आवाज येत नाही, तर सर्वात आधी मी तुमची माफी मागतो, कारण की कार्यक्रमाला थोडं इथे तळ्यात गेले मूर्तीसाठी हार आणायला आणि आमच्या शिक्षकांसाठी फुलं आणायला गेले, बट त्यांचं बाईकचं ब्रेक फेल झालं, तर त्यांच्या सुरू करूया. तर पुन्हा एकदा सर्वांचं स्वागत मी इथे करतो. सर्वांसाठीच एकदा जोरदार टाळ्या.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సరస్వతి పూజనైతే ప్రారంభించి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది.
यांचं स्वागत करा.
సో గాయ్స్, మన డిషెస్ అయితే అన్నీ రెడీగా ఉన్నాయి. మొత్తం అందరూ చాలామంది పార్టిసిపేషన్ చేయడం జరిగింది ఈ ఎగ్జిబిషన్లో. మరి ఇప్పుడు వాటిలో ఏది బెస్టో, ఏది ఎక్కువ టేస్ట్ ఉందో, మరి ఫ్లేవర్ ఏది బాగుందో మొత్తం టెస్ట్ చేసి ఎవరికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలో మా లెక్చరర్స్ అనేది టెస్ట్ చేసి చెప్తారు. కాసేపు ఆగితే ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తుందో వాళ్ళే చెప్పేస్తారు. అంతవరకు వేచి ఉండండి, ఈ వీడియోని చూస్తూనే ఉండండి.
सांगितलं आणि समजावून ना, पालेभाज्यांचं महत्त्व खूप आहे, रानभाज्यांचं महत्त्व. हे जर मार्केटमध्ये असं तुम्ही जर विकायला वगैरे गेलात आताच्या कंडिशनमध्ये, आमच्या आता वैभववाडीसारख्या मार्केटमध्ये इथे खूपच बाहेरून आलेली लोक वगैरे राहतात, खूप त्याला खप आहे.
आता बक्षीस देण्यासाठी मी गोवाचे सरपंच सौ सौ दक्षता मिस्त्री मॅडम व पाटगावचे सरपंच श्री नितेश गुरव यांना पुढे बोलवतो.
अरे तुम्ही इकडे या ना मॅडम.
पहिला क्रमांक आला आहे. आता इकडे गावाचं नाव मेन्शन केलं नाही, दुसरा घेऊ, ठीक आहे, अजून सस्पेन्स वाढू.
दुसरा दुसरा पहिल्यांदा दुसरा सांग.
तर आता आमच्या परीक्षकांनी इकडे गावाची नावं टाकलेली नाही, तुम्ही बघू शकता. तर म्हणजे असं नाही की गोवळचा पहिला नंबर यायला पाहिजे किंवा पाटगावचा पहिला नंबर यायला पाहिजे, हा त्याच्या बाहेर गेला तुम्ही आम्हाला धरा.
तसं काय नाही, एकच ग्रामपंचायत आहे ना.
मग दुसरा क्रमांक
सर्वांनी टाळ्या वाजवायच्या हा काय.
काटलाची भाजी भजी
भजी भजी
ఏది అది?
तू स्वतः बनवली?
टाळ्या.
वैष्णवी विकास गुरव, वैष्णवी विकास गुरव.